ఓం శుభంకర్యే నమః. శ్రావణ శుద్ధ పంచమి గరుడ పంచమి. ఈరోజు గరుత్మంతుల వారు జన్మించినటువంటి రోజు. ఆయన తన తల్లిని దాస్యవతిగా ఉండేటువంటి ఒక కష్టాన్ని నుంచి విముక్తి పరిచినటువంటి రోజు. ఈ వృత్తాంతం ఏమిట్రా అంటే, బ్రహ్మ మానసపుత్రుడైనటువంటి కశ్యపుడు తనకి ఇద్దరు భార్యలు, వినుత, కద్రువ. ఆ యొక్క కద్రువకి సర్పజాతులన్నీ కూడా పుట్టి ఉన్నాయి. వినుత శ్రావణ శుద్ధ పంచమి నాడు గరుత్మంతుల వారికి జన్మనిచ్చింది. సంతానం పుట్టకముందు వినుత, కద్రువ అరణ్యము నుంచి తిరిగి వస్తూ ఉండగా రెండు గుర్రాలు దర్శనమిస్తాయి. వాటిల్లో రెండు గుర్రాలు కూడా తెల్లగా ఉండటం అనేటువంటిది చూస్తారు. కానీ కద్రువ చెప్తుంది, చూడు వినుత, ఒక గుర్రానికి తోక నల్లగా ఉంది అని. దూరదృష్టి ప్రభావము చేత అది కాదు అని అనేక మార్లు విద్రువ చెప్పిన కద్రువ అది సత్యమనేటువంటి విధంగానే నమ్మిస్తుంది. సర్పము యొక్క ఛాయా ప్రభావం వలన గుర్రము యొక్క తోక నీడ వల్ల ఆ యొక్క సర్పఛాయ తోక మీద పడటం వలన ఆ యొక్క తోక నల్లగా కనిపిస్తుంది. అది నిజమే అనుకుని ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అని విద్రువ అడగటంతో కద్రువ నువ్వు నాకు దాసీయం చేయాలి అనేటువంటి మాటని అంటుంది. మాటకు కట్టుబడి విద్రువ దాసీయం చేస్తూ ఉంటుంది. శ్రావణ శుద్ధ పంచమి నాడు విద్రువ యొక్క గర్భములో గరుత్మంతులు వారు జన్మిస్తారు. అలా జన్మించినటువంటి గరుత్మంతుడు కొంతకాలం తర్వాత తల్లిని అడుగుతాడు, అమ్మా, ఎందుకు నువ్వు పినతల్లికి దాసీయం చేస్తున్నావు అని. అందుకు గాను జరిగిన వృత్తాంతాన్ని చెప్తుంది. దీనికి ప్రత్యామ్నాయం ఏమిటి అని కద్రువను అడగగా, అమృత భాండాన్ని తెచ్చిచ్చినట్లయితే మీ తల్లిని విముక్తిని చేస్తాను అంటాడు. వెంటనే స్వర్గలోకానికి వెళ్ళి ఇంద్రాది దేవతలతో యుద్ధాన్ని చేసి అనేక పోరాటాలన్నీ చేసి తల్లిని కాపాడుట కోసమై గరుత్మంతుడు అమృత భాండాన్ని తీసుకొచ్చి కద్రువకిస్తాడు. అప్పుడు విద్రువ ఆ యొక్క దాసీయం నుంచి బయటపడుతుంది. మరుక్షణమే ఇంద్రుడు వచ్చి మాయారూపంలో ఆ యొక్క అమృత భాండాన్ని తీసుకువెళ్తాడు. కాబట్టి విష్ణుమూర్తి గరుత్మంతుడి యొక్క సాహసానికి మెచ్చుకుని, ఇంత ఇంద్రుడి యొక్క వజ్రాయుధానికి కూడా తట్టుకున్నావు, నువ్వు చాలా బలవంతుడివి అనేటువంటి ప్రశంసలతో శ్రీ మహావిష్ణుమూర్తి గరుత్మంతుల వారిని వాహనంగా పెట్టుకుంటమే కాకుండా ఆయనకి అనేక దివ్యమైనటువంటి వరాలను కూడా ఇస్తాడు. ఈ శ్రావణ శుద్ధ పంచమి రోజు ఎవరైతే గనక గరుడ పంచమి వ్రతాన్ని చేసుకుంటారో అటువంటి వారికి శాప విమోచనం జరుగుతుంది. అలాగే ఈ రోజున సర్పదోషములో ఉన్నటువంటి వారు కూడా సర్పదేవతకి ఆరాధన చేయటం ద్వారా విశేషమైనటువంటి ఫలితం ప్రసాదింపబడతాయి. ఇటువంటి గొప్ప సనాతన ధర్మంలో ఉన్నది అన్న విషయాన్ని మనం గ్రహించాలి. ఇది గరుడ పంచమి వ్రతము యొక్క కథ. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.